హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అంజలి కథలకి స్వాగతం. ఈరోజు చందమామ కథ పేరు తెలివిగల పిల్ల. ఈ కథను రచించిన వారు బిఎన్ జయ గారు. పూర్వము మగధలో ఒక రాజు ఉండేవాడు. అతను ప్రజలని ఎంతో శ్రద్ధతో కాపాడుకుంటూ అందరి చేత మంచివాడని అనిపించుకున్నాడు. కానీ అతనిలో ఒక దుర్గుణం ఉంది. అదేమిటంటే, తను చెయ్యమని చెప్పిన పనిని ఎవరైనా మేం చెయ్యము అన్నా సరే, తనకి ఇష్టం లేని పనిని ఎవరైనా చేసినా సరే కోపంతో మండిపడేవాడు. తన మాట ప్రకారము జరిగి తీరవలసిందేనని రాజుకి గట్టి పట్టుదల. కానీ రాజు చెబుతూ ఉండే పనులలో ఏదో ఒకటైనా ప్రతిరోజు ఎవరో ఒకరు మా వల్ల కాదు అనటము, వాళ్ళ మీద ఆయన మండిపడటము జరుగుతూ ఉండేది. ఈ దుర్గుణంతో పాటే ఆయనలో మరొక సుగుణం కూడా ఉంది. ఎంత కోపం వచ్చినా కొంతసేపటికి మళ్ళీ ఇలా ఎందుకు కోపం తెచ్చుకున్నానా అని పశ్చాత్తాపపడేవాడు. ఒకనాడు రాజు ఒంటరిగా కూర్చొని ఇలా అనుకున్నాడు. ప్రతిరోజు నేను ఎవరి మీదనో ఒకరి మీద కోపగించుకోకుండా గడవటం లేదు. ఇది ఏమీ బాగాలేదు. నేను చెప్పే ప్రతి పని చెయ్యను అనకుండా నాకు ఇష్టం లేని పనులు చేయకుండా ఉండే పిల్ల ఎవరైనా ఉంటే బాగుండును, నా రాణిగా చేసుకుందును అని. కానీ ఆయనకు అలాంటి పిల్ల దొరకను లేదు, ఆయన పెళ్లి చేసుకును లేదు. ఇలా ఉండగా ఒక రోజున రాజు అడవికి వేటకు వెళ్ళాడు. వేటాడుతూ వేటాడుతూ అతను చాలా దూరం వచ్చేసి అడవిలో దారి తప్పి తిరగసాగాడు. గొంతు ఎండుకుపోయింది. ఎక్కడా నీరు కనిపించలేదు. ఇంతలో దూరాన ఒక పూరి గుడిసె కనిపించింది. ఆయనకి ప్రాణం లేచి వచ్చింది. గుడిసె దగ్గరకు పోయి గుర్రం దిగి, ఎవరమ్మా ఇంట్లో అని కేక వేశాడు. ఈ కేక విని ఒక పదహారేళ్ల పిల్ల బయటికి వచ్చింది. చాలా దాహంగా ఉంది, కాసిని మంచినీళ్ళు ఇస్తావా అని అడిగాడు రాజు. అలాగేనంటూ ఆ పిల్ల లోపలికి వెళ్ళి మరికొంతసేపట్లో ఒక చెంబు నిండా పాలు, మరో గ్లాసులో మంచినీళ్లు, కాసిని పళ్ళు తెచ్చి ఇచ్చింది. రాజు ముందు కాసిన నీళ్లు తాగి పళ్ళు తిని పాలు తాగాడు. అప్పటికి అతని ప్రాణం స్థిమితపడింది. అప్పుడు రాజు ఆ పిల్ల వంక తేరిపార చూశాడు. బీదవాళ్ళవటం చేత నగలు నాణ్యాలైతే లేవుగాని ఆ పిల్ల మొహము కళకళలాడుతూ ఎంతో అందంగా ఉంది. కళ్ళలో అమాయకత్వం తొణికిసలాడుతోంది. ఆ పిల్ల వంక చూస్తూ రాజు తన చేతిలో ఉన్న పాల చెంబును చూపి, నువ్వు గనక సప్త సముద్రాలలోని నీళ్లు ఈ చెంబుతో తోడి పారబోసావంటే నిన్ను నా రాణిగా చేసుకుంటాను. నేను ఈ దేశపు రాజును అన్నాడు. రాజు ఈ మాటలు అనగానే ఆ పిల్ల ఇంట్లోకి వెళ్ళి ఒక గుప్పెట ఇసుకతో తిరిగి వచ్చింది.
ప్రపంచంలో ఉండే అన్ని నదులని ఈ గుప్పెట ఇసుకతో నువ్వు ఆనకట్ట కట్టి ఆపగలిగినట్లయితే నువ్వు చెప్పినట్లే నేను ఆ చెంబుతో సప్త సముద్రాలలో నీళ్లు తోడి పారబోసేస్తాను అన్నది. ఈ సమాధానం విని రాజు ఒక్కసారిగా ఆశ్చర్యపోయాడు. కానీ ఎంతో సంతోషం కూడా కలిగింది. భేష్, నీలాంటి పిల్ల కోసమే నేను వెతుకుతున్నాను అని రాజు ఆ పిల్లని పెళ్లి చేసుకోవటానికి నిశ్చయించుకున్నాడు. ఆ పిల్ల తండ్రితో తన ఉద్దేశం చెప్పాడు. మా బోటి బీదవాళ్ళకి అంతకన్నా కావాల్సింది ఏముంటుంది మహారాజా అన్నాడు ఆ పిల్ల తండ్రి. ఇకనేం, రాజు ఆ పిల్లతో సహా మళ్ళీ గుర్రం మీద తన మహల్కి చేరుకున్నాడు. ఒక మంచి ముహూర్తాన పెళ్లి జరిగింది. పెళ్లి కాబోయే ముందు ఆ పిల్ల రాజుని ఇలా అడిగింది, మీకు ఇట్టే కోపం వస్తూ ఉంటుందని విన్నాను. అదే నిజమైతే ఎప్పుడో ఒకప్పుడు మీకు నా మీద కోపం వచ్చి వెళ్ళగొట్టడం కూడా జరుగుతుందేమో. కానీ అలా మీరు ఎప్పుడైనా నన్ను వెళ్ళగొట్టవలసి వస్తే నేను వెళ్ళిపోయేటప్పుడు మీ మేడలో నాకు ప్రియమైన వస్తువుని నాతో తీసుకుపోవటానికి అనుమతినివ్వండి. ఈ షరతుకు ఒప్పుకుంటేనే నేను మిమ్మల్ని పెళ్లి చేసుకుంటాను అన్నది. రాజు సరేనన్నాడు. కొన్ని రోజుల తర్వాత ఒకనాడు రాజు భోజనం చేస్తూ ఉండగా రాణి ఏదో సలహా చెప్పబోయింది. ఆ సలహా రాజుకు నచ్చలేదు. నీ ముష్టి సలహా ఎవరికి కావాలి? ప్రతి దానికి నేనున్నానంటూ తయారైతావు. నాకు సలహా చెప్పే పాటిదానివా నువ్వు? నీలాంటి వాళ్ళు ఇక్కడ ఉండటానికి వీలేదు. రేపు తెల్లవారేలోగా నా మేడ వదిలి వెళ్ళిపో అన్నాడు మండిపడుతూ. ఇలా జరుగుతుందని రాణి ముందుగానే అనుకున్నది. అందుచేత లోపలికి పోయి రాజుగారు తాగే పాలలో మత్తుమందు కలిపి తెచ్చి ఇచ్చింది. రాజు అవి తాగి తన ఒళ్ళు తనకు తెలియకుండా నిద్రపోయాడు. రాణి తన సేవకుల సహాయంతో రాజును తీసుకుని ఆ రాత్రికి రాత్రే తన పూరి గుడిసె చేరుకున్నది. తెల్లవారింది. రాజుకు మెలకువ వచ్చి మేడలో నిద్రపోతున్న నేను ఈ పూరి గుడిసెలోకి ఎలా వచ్చానా అని ఆశ్చర్యపడ్డాడు. ఇంతలో రాణి అక్కడికి వచ్చి, ఏంటి అలా కంగారుగా చూస్తున్నారు అని అడిగింది. నన్ను ఇక్కడికి ఎవరు తెచ్చారు? ఎందుకు తెచ్చారు? వెంటనే చెప్పు అని గుడ్డురుముతూ అడిగాడు రాజు. ఉండండి, కొంచెం శాంతపడండి. మిమ్మల్ని ఇక్కడికి తెచ్చింది నేనే. మీ మేడ నుంచి నన్ను మీరు వెళ్ళగొట్టేలాగైతే నాకు ప్రియమైన వస్తువుని నాతో తీసుకుని పోవచ్చునని మీరు మాట ఇచ్చారు, గుర్తుందా అని అడిగింది రాణి. అవును అన్నాడు రాజు. మరికనేం, మీకంటే ప్రియమైన వస్తువు నాకేముంది? అందుచేతనే మిమ్మల్ని నాతో కూడా తెచ్చుకున్నాను అని రాణి తొణకకుండా బదులు చెప్పేసరికి రాజు ఆశ్చర్యపోయాడు. అమ్మ దొంగ, ఎంత పని చేశావు? అందుకనైనా పెళ్లి చేసుకునే ముందు నా చేత అలా ఒప్పందం చేయించుకున్నావు? నీ మీద అనవసరంగా కోపం తెచ్చుకొని నిన్ను చాలా కష్టపెట్టాను. అవన్నీ మర్చిపోయి మళ్ళీ హాయిగా ఉందాం. నీలాంటి రాణి కంటే నాకు కావాల్సిందేముంది అని చెప్పి రాజు మళ్ళీ రాణితో తన రాజ్యం చేరుకున్నాడు. ఆనాటి నుంచి రాజు రాణి చాలా అన్యోన్యంగా ఉంటూ రాజ్యం చేశారు.
మరొక కథ. కథ పేరు కడుపు ఉబ్బరం. ఈ కథను రచించిన వారు ఆర్ సరస్వతి గారు. పూర్వము కాంతాపురము అనే పట్టణాన్ని ఒక రాజు ఏలుతూ ఉండేవాడు. అతను చాలా ఐశ్వర్యవంతుడు. లెక్కలేనంత సైన్యం కూడా ఉంది. ఇన్ని ఉన్నా పాపము రాజు ఎప్పుడూ ఏదో దిగులుగా ఉండేవాడు. అందుకు కారణం ఏమిటో తెలుసుకోవాలని అతని మంత్రులు సేనానులు ఎంతో ప్రయత్నించి చూశారు. కానీ ఎవరితోనూ రాజు తన విచారానికి కారణం చెప్పలేదు. అసలు రాజు ఇంత దిగులు పడటానికి కారణమేమిటి అంటే, ఆయనవి అందరిలాంటి చెవులు కావు, గాడిద చెవులు. వాటిని కిరీటం అడుగున ఎవరికీ కనిపించకుండా చాలా జాగ్రత్తగా దాచుకుంటూ ఉండేవాడు. ఈ సంగతి రాజుగారికి క్షవరం చేసే ఒక్క మంగలి అప్పన్నకి మాత్రమే తెలుసు. కానీ వాడు బయట పెడితే లోకానికంతా తెలిసి నవ్వులు పాలైపోతాడు కదా. కాబట్టి వాడి ఒక్కడి నోరు కట్టివేస్తే తన రహస్యం ఇంతటితో అణిగిపోతుంది. రాజు దీర్ఘంగా ఆలోచించి చివరికి మంగలి నోరు కట్టివేయటమే మంచిదని నిశ్చయించుకున్నాడు. మర్నాడు మామూలుగా మంగలి అప్పన్న రాజుగారికి క్షవరం చేయటానికి వచ్చాడు. అప్పుడు రాజు వాడితో, ఒరే అబ్బి, నా చెవుల సంగతి నీకు నాకు తప్ప ఈ ప్రపంచంలో మరెవరికీ తెలీదు. ఇంకొకరికి తెలిసింది అంటే అది నీ వల్లనే అయి ఉండాలి. అప్పుడు నీ తల తీసివేయవలసి వస్తుంది. ఈ సంగతి మనసులో పెట్టుకుని జాగ్రత్తగా ఉండు. ఈ రోజు నుంచి నీ జీతం కూడా వరహా నుంచి ఐదు వరహాలకి పెంచుతున్నాను అన్నాడు. అలాగే మహారాజా, నేను చస్తే వాళ్లకు దిక్కులేదన్న సంగతి నాకు తెలియదా? మీకెందుకు చూడండి, ఈ రహస్యం పెట్టెలో పెట్టి తాళం వేసినట్లే అని హామీ ఇచ్చాడు అప్పన్న. ఈ హామీతో రాజుగారి దిగులు తీరింది. కానీ అప్పన్నకి కడుపు ఉబ్బరం ఎక్కువైంది. రాజుగారివి గాడిద చెవులన్న సంగతి అప్పన్నకి ఎంతో కాలం నుంచి తెలుసును గాని అది ఇంకొకరికి చెప్పాలని వాడికి ఎన్నడూ బుద్ధి పుట్టలేదు. కానీ రాజుగారికి మాట ఇచ్చి వచ్చిన దగ్గర నుంచి వాడి కడుపులో ఆ రహస్యం దాగటము కష్టమైపోయింది. కానీ ఎలా బయటపడతాడు? ఎవరికి బయటపెడతాడు? బయట పెడితే తన తల ఎగిరిపోతుంది కదా. పాపం అప్పన్న ఈ దిగులుతోటి రహస్యం దాచలేక కడుపు ఉబ్బరంతోటి మంచం ఎక్కాడు. అప్పన్న భార్యకి ఇతని జబ్బేమీ అర్థం కాలేదు. వైద్యుణ్ణి పిలిపించింది. వైద్యుడు వచ్చి నాలిక నాడి పరీక్ష చేసి చూశాడు. తర్వాత పొట్ట ఒత్తి చూసి, నీకు ఒంట్లో ఏ విధమైన జబ్బు లేదు, నువ్వు మనసులో ఏదో దాచుకొని బాధపడుతున్నావు, అందుచేతనే ఈ పొట్ట ఉబ్బరం, అవునా అని అడిగాడు. అప్పుడు అప్పన్న నోరు తెరిచి అవును అంటే ఎక్కడ నోరు జారి రహస్యం బయటపడుతుందో అని తల మాత్రము ఆడించి ఊరుకున్నాడు. అది ఎవరితోనైనా చెప్పేయి, అది అంత ముఖ్యమైన రహస్యమైతే నీ పెళ్ళాంతోటైనా చెప్పు, అంతకంటే నీకు మందు లేదు అని చెప్పి వైద్యుడు వెళ్ళిపోయాడు. వైద్యుడు వాకిలి దాటిపోగానే అప్పన్నని భార్య, ఏంటయ్యా మా లావు రహస్యం, అదేదో బయట పెట్టరాదు, నేనెవరికీ చెప్పనులే అని వేధించసాగింది.
భార్య పట్టుదల చూసేసరికి అప్పన్నకి మరింత భయం వేసింది. అప్పన్నకు తన భార్య సంగతి బాగా తెలుసు. ఆమెకి ఏదైనా చెబితే ఊళ్ళో టమటమా వేసినట్లే, ఇక చెప్పకపోతే ప్రాణాలు తినేస్తుంది. అప్పన్న ఏం చేయటమా అని దీర్ఘంగా ఆలోచించి ఎలాగైనా ముందు భార్య పోరు వదిలించుకోవటం ముఖ్యమని నిర్ణయించుకున్నాడు. అలా నిర్ణయించుకుని, ఇదిగో ఇది మా లావు రహస్యం కాదులేవే, ఎవరితోటైనా చెప్పమని సలహా ఇచ్చాడు కనుక ఆ వైద్యుడయ్యకే అది కాస్త చెప్పేస్తాను. అప్పటికీ నా జబ్బు నయం కాకపోతే ఆ అయ్యనే మరొక మందు ఏదైనా ఇవ్వమని అడుగుతాను అని చెప్పి వైద్యుడింటికి వెళ్ళాడు. అప్పన్నను చూడగానే వైద్యుడు, ఏం మళ్ళీ వచ్చావు అని అడిగాడు. ఏం లేదు బాబు, నా మనసులోని రహస్యము నా భార్యతోటి చెప్పేయమని మీరు సలహా ఇచ్చిపోయారు. బాగానే ఉంది గాని దాని నోట్లో ఏ విషయమూ దాగదు. అందుకని దానితో చెప్పే కంటే మీతో చెప్పడం మంచిదని నాకు తోచింది. మీరు నేను చెప్పింది మరొకరితో చెప్పనని నాకు మాట ఇవ్వండి అన్నాడు అప్పన్న. చాలు చాల్లే, నువ్వు చూడబోతే అలా మాట ఇచ్చే ఇలా తంటాలు పడుతున్నట్టున్నావు. నీలాగా తెలివి తక్కువగా మాటిచ్చి తర్వాత చిక్కులు పడటానికి నేనేం పిచ్చివాణ్ణి కాదు. పోపో, ఇంకెవరితోటైనా చెప్పుకో. ఎవరూ కనిపించకపోతే ఏ చెట్టుకో పుట్టకో చెప్పుకో అన్నాడు వైద్యుడు. అప్పన్నకి వైద్యుడు చెప్పిన చివరి సలహా నచ్చింది. వెంటనే ఇంటికి బయలుదేరాడు. అతనికి దారిలో ఒకచోట ఒక పెద్ద పుట్ట కనిపించింది. అప్పన్న చుట్టూ చూశాడు. ఎవరూ లేరు. ఇదే సమయం అనుకుని ఆ పుట్ట దగ్గరికి పోయి పుట్ట కన్నంలో నోరు పెట్టి, మన రాజుగారివి గాడిద చెవులు అనేశాడు. ఈ మాటలు బయటికి అనివేయగానే అప్పన్నకి కొండంత బరువు గుండెల మీద నుంచి దించినంత తేలికైపోయింది. సంతోషం పట్టలేక ఒక్క పరుగున ఇంటికి వచ్చి చేరుకున్నాడు. అప్పన్న భార్య చాలా ఆశ్చర్యపడింది. సంగతేమిటో తెలుసుకుందామనుకుంది గాని అడిగితే మళ్ళీ ఎక్కడ మంచమెక్కుతాడోనని భయపడి ఊరుకుంది. అప్పన్న రహస్యం బయటపెట్టిన పుట్టపైన కొన్నాళ్ళకి ఒక వెదురు పొద పెరిగింది. మరి కొన్నాళ్ళకి రాజు ఏదో శుభకార్య సందర్భాన ఒక విందు ఏర్పాటు చేశాడు. ఆ చుట్టుపక్కల రాజులందరినీ ఆహ్వానించాడు. పేరుగల వాద్యగాళ్ళందరూ వచ్చి విందులో వాయించవలసిందిగా రాజాజ్ఞ అయింది. ఈ కబురందుకున్న వాద్యగాళ్లలో ఒక పిల్లన గ్రోవి వాద్యగాడు కూడా ఉన్నాడు. అతను రాజుగారి విందులో వాయించటానికి ఒక కొత్త పిల్లన గ్రోవి తయారు చేసుకుందామని బయలుదేరి సరిగ్గా పుట్ట మీద పెరిగిన వెదుళ్ల పొదలో నుంచి ఒక వెదురు గొట్టాన్ని నరుకుకొని దాన్ని ఎంతో అందంగా పిల్లన గ్రోవిగా తయారు చేశాడు. దీన్ని రాజుగారి ఎదుట తప్పితే ఈలోగా వాయించకూడదు అని అనుకుని బయలుదేరి రాజుగారి ఆస్థానానికి వచ్చి చేరాడు. విందు పూర్తయింది. అన్ని రకాల వాద్యాలు వాయించటమైంది. చివరికి పిల్లన గ్రోవి వాద్యగాయణ్ణి వాయించమన్నారు. సరేనని అతను తన కొత్త పిల్లన గ్రోవిని వాయించటం మొదలుపెట్టేసరికి అది మన రాజుగారివి గాడిద చెవులు అంటూ మ్రోగింది. ఇది వినగానే వాయిద్యగాడి మొహాన నెత్తురు చుక్కలేదు. మళ్ళీ వాయించాడు. మళ్ళీ అదేలా మోగింది.
పెద్ద పెద్ద రాజులందరి ఎదుట తను ఎన్నో ఏళ్లగా ప్రాణం కంటే ఎక్కువగా దాచుకున్న రహస్యాన్ని వాద్యగాడు ఇలా బయట పెట్టేసరికి రాజుకి తగని కోపం వచ్చింది. కళ్ళ వెంట నిప్పులు కక్కుతూ వరలో నుంచి కత్తి దూసి వాద్యగాడి వైపుకు ఉరికాడు. బాబు ఆగండి, ఆగండి, ఒక్క మాట. ఇందులో నా తప్పేమీ లేదు. దీన్ని ఎవరో మంత్రించినట్లుంది. కావాలంటే మీరు స్వయంగా వాయించి చూడండి అంటూ పిల్లన గ్రోవిని రాజుగారికి అందించాడు. సరేనని రాజు దాన్ని అందుకొని వాయించబోయాడు. మళ్ళీ అలాగే మోగింది, మన రాజుగారివి గాడిద చెవులు అని. ఇది వినేసరికి రాజుగారికి తలగిర్రున తిరిగింది. నిలుచున్నవాడు నిలుచున్నట్లుగా కుప్పకూలిపోయాడు. తర్వాత కాసేపటికి తెప్పరిల్లుకొని, ఇందులో నీ తప్పేమీ లేదు, అప్పన్న తప్పు లేదు. ఇంతకాలము ఈ సంగతి కప్పిపుచ్చి లోకం కళ్ళు ముయ్యటానికి ప్రయత్నించటం నాదే తప్పు. ఇక ఈ రహస్యం దాచవలసిన పనిలేదు అంటూ రాజు తన నెత్తిన ఉన్న కిరీటం తీసేశాడు. రాజుగారికి మామూలు చెవులకు బదులు గాడిద చెవులుండటం చూసి వచ్చిన రాజులంతా ఎంతో ఆశ్చర్యపోయారు. దేవుడు చేసిన దానికి నువ్వేం చేస్తావు, కాలము కర్మము అలా కలిసి వచ్చింది అని మిగతా రాజులంతా మన గాడిద చెవుల రాజుగారిని ఓదార్చిన తర్వాత ఎవరి రాజ్యాలకు వారు చేరుకున్నారు. ఇప్పుడు రాజుగారు ఏ విధమైన దిగులు లేకుండా హాయిగా రాజ్యం చేస్తున్నారు. మరొక కథ. కథ పేరు కల నిజమైంది. ఈ కథను రచించిన వారు సివి యతిరాజులు గారు. అనగనగా వీరవరుడు అనే రాజు ఉండేవాడు. ఆయనకి రంగరాజు, రామరాజు అని ఇద్దరు కుమారులు. ఒకనాడు రాజు కొడుకులిద్దరినీ పిలిచి, అబ్బాయిలు, రాత్రి నేనొక కల కన్నాను. కలలో ఒక చిత్రమైన చెట్టు కనపడింది. దానికి రాగివేళ్లు, వెండి మొదలు, బంగారపు కొమ్మలు, పచ్చటి ఆకులు, ముత్యాల వంటి మొగ్గలు, పగడాల వంటి పళ్ళు ఉన్నాయి. ఆ చెట్టున ఒక బంగారు ఉయ్యాల ఉంది. ఆ ఉయ్యాలలో ఆడే చిలుక ఆడుతున్నది, పాడే చిలుక పాడుతున్నది. అక్కడే చెట్టు క్రింద ఒక బంగారు లేడి పచ్చిక మేస్తున్నది. దానిని నేను మాణిక్యరాయితో కొట్టానట. అంతటితో లేడి మాయమైంది, చెట్టు మాయమైంది. ఇది నాకు వచ్చిన కల. మీరిద్దరూ వెళ్ళి ఎన్ని శ్రమలైనా సరే పడి నేను కలలో చూసిన మాణిక్యరాయిని పట్టుకుని రావాలి అని ఆయన చెప్పాడు. తండ్రి కోరిక నెరవేర్చడానికి కొడుకులిద్దరూ మరునాడు బయలుదేరి వెళ్లారు. చాలా దూరం నడిచి వాళ్ళు అలసిపోయారు. బడలిక చేత ఒక చెట్టు క్రింద పడుకోగానే రంగరాజుకి వెంటనే నిద్ర పట్టేసింది. చిన్నవాడికి పని అంటే పట్టుదల, అందుచేత అతనికి కునుకే పట్టింది కాదు. తెల్లవారిన రంగరాజుకి మెలకువ రాలేదు. నిద్ర పాడు చేయటం ఇష్టం లేక అన్నని లేపకుండా రామరాజు ఒక్కడూ లేచి ప్రయాణం సాగించాడు.
వెళ్ళగా వెళ్ళగా రామరాజుకి ఒక పర్ణశాల కనిపించింది. అందులో ఒక ముసలమ్మ కూర్చొని ఉంది. అతను తను వచ్చిన పని చెప్పి అది నెరవేరే ఉపాయం చెప్పమని ఆమెను అడిగాడు. కుమారా, ఈ అడవి దాటగానే ఒక పెద్ద వృక్షము, దాని కింద ఒక పుట్ట, ఆ పుట్టలో ఒక నాగుపాము ఉన్నాయి. పాము పడగ మీదనే మాణిక్యరాయి దగదగ మెరుస్తూ ఉంటుంది. అయితే అది మనకి ఎలా దొరుకుతుంది అని అడుగుతావేమో. ఇది నా పుట్ట అని ఆనవాలు తెలియచేయటానికని నాగుపాము తన పడగ మీద మాణిక్యరాయిని పుట్ట దగ్గర గుర్తుగా పెట్టి ఆహారం కోసము రాత్రి బయటికి పోతుంది. ఆ సమయం కనిపెట్టి ఒక తట్టతో రాయిని మూసివేయాలి. నాగుపాము తిరిగి వచ్చి ఇదేమిటా అని కోపం కొద్దీ ఆ తట్టను కాట్లు వేసి చివరికి ప్రాణాలు విడుస్తుంది. అప్పుడు ఆ రాయిని పట్టుకునిరా అని చెప్పింది. ఆమె అసలు ముసలమ్మ కాదు, దుర్గాదేవి. ఇతని మీద దయగలిగి ఆమె మర్మం చెప్పింది. రామరాజు సరిగ్గా ఆ ప్రకారమే చేసి మాణికరాయి పట్టుకుని వచ్చి ఆమె చేతికి ఇచ్చాడు. చిన్నవాని తెలివితేటలకు, పనిలో పట్టుదలకు దేవి సంతోషించి, నాయనా రాకుమారా, ఈ రాయి మళ్ళీ తెచ్చిన చోటనే పెట్టివెయ్యి. తండ్రి పాము వచ్చి ఆ రాయిని పట్టుకుని పోతుంది. దాని వెంబడే వెళితివంటే మీ తండ్రి కలలో కనపడిన చెట్టును చూడగలవు అని ఆమె దీవించి పంపింది. దేవి చెప్పినట్లుగానే రామరాజు తండ్రి పాముని వెంబడించి ఒక సొరంగంలోకి ప్రవేశించాడు. కొంత దూరం వెళ్ళేసరికి ఆరు రకాల ఉయ్యాలలో హాయిగా ఊగుతున్న ఆరుగురు నాగకన్యలు కనిపించారు. వాళ్ళ ఆరుగురు అతన్ని చూసి చిరునవ్వుతో, ఓయి రాజకుమారుడా, నువ్వు వచ్చిన పని మాకు తెలుసులే. మేము నాగకన్యలం. మమ్మల్ని రాగి, వెండి, బంగారు, పచ్చ, ముత్యము, పగడము అని పిలుస్తారు. మరి మమ్మల్ని పెళ్లాడతావా అని అడిగారు. నేను వచ్చిన కార్యం నెరవేరితేనే గాని నా మనసుకు మరొక పని మీద ధ్యాస పోదు. పెళ్లి మాట తర్వాత చూసుకుందాము అన్నాడు రామరాజు. అయితే విను మరి, మీ తండ్రికి కలలో కనపడిన చెట్టు భాగాలమే మేము. మా ఆరుగురిని వరుసనే నిలబెట్టి ఒక్క వేటికి తెగవేసినావంటే మాకు ఆ చిత్రమైన చెట్టు రూపం వస్తుంది. తెగవేసేటప్పుడు చిందిన నెత్తురు చెట్టు మొదలకి రాసి తడివితే మళ్ళీ మేము ఎప్పటిలాగే కన్నెలమైపోతాము అని వారు చెప్పారు. రామరాజు సంతోషించి, మీరిక్కడనే ఉండండి, మళ్ళీ వచ్చి మా రాజ్యానికి తీసుకుపోతాను అని వాళ్ళకి మాట ఇచ్చాడు. సరాసరి దేవి వద్దకు వచ్చి అప్పటి వరకు జరిగిన సంగతులన్నీ చెప్పాడు. అప్పుడు దేవి, నాయనా, ఇంతవరకు పనులు బాగానే చక్కబెట్టుకుని వచ్చావు. ఇంకా కలలో మీ తండ్రి కొట్టిన బంగారు లేడిని గురించి చెబుతా విను. అది నిజమైన లేడి కాదు, ఈ అడవిలో తిరిగే ఒక మాయ రాక్షసి. కనపడిన మనిషినల్లా అది గుహలోకి తరుముకొని పోతుంది. మోహిని రూపంతో వచ్చి పగడపు పందెం వేయమని పురిగొల్పుతుంది. పందెంలో మోసం వలన తనకే గెలుపు వచ్చేటట్లు చేసుకుని ఓడిపోయిన వాళ్ళని చెరలో పెడుతుంది. అది ఎలా మోసం చేస్తుందంటే, దాని దగ్గర ఒక పిల్లి ఉన్నది. ఆ పిల్లి తల మీద ఒక దీపం పెట్టి దీపం తాలూకు క్రీనీడలోకి పాచికలు వేస్తూ ఉంటుంది. ఆ చీకటిలో పిల్లి పాచికలను రాక్షసికి కావలసినట్లు మారుస్తూ ఉంటుంది.
అయితే దీనికి ఒక ఉపాయం చెబుతాను. నీ వెంట ఒక ఎలుకను కూడా తీసుకుని వెళ్ళి పందెం సమయంలో దాని ముందు వదిలిపెట్టు. ఎలుకను చూడగానే పిల్లి దాని వెంట పడుతుంది. ఇంకేముంది, దాని ఆట కట్టుతుంది. మోహిని నీకు లొంగిపోయాను అంటుంది. దేవి చెప్పిన ప్రకారమే నడుచుకుని రామరాజు పందెంలో మోహినిని ఓడించాడు. అంతేకాదు, పందెంలో ఓడిపోయి చెరసాలలో ఉన్న తన అన్న రంగరాజును కూడా విడిపించాడు. మళ్ళీ వచ్చి దేవితో అప్పటి వరకు జరిగిందంతా చెప్పాడు. అప్పుడు దేవి తన నిజరూపాన్ని దాల్చి, కుమారా, నేను చెప్పినట్లుగా చేసినందుకుగాను చిత్రమైన చెట్టు, బంగారు లేడి, మాణిక్యరాయి కనబరిచాను. ఇంకా ఆడే చిలుక పాడే చిలుక కావాలి కదా నీకు, వాటిని నేను చూపించలేను. ఇక్కడికి ఆమడ దూరంలో ఉన్న మా అక్కయ్య చూపించగలదు అని చెప్పి ఆమె పేర ఒక ఉత్తరం ఇచ్చి అంతర్ధానమైంది. రామరాజు ఆ ఉత్తరాన్ని పట్టుకొని పెద్ద దుర్గాదేవి వద్దకు వెళ్ళాడు. ఆమె కూడా చెల్లెలిలాగానే ఒక ముసలిదాని రూపంలో రామరాజుకి కనిపించింది. నాయనా, సమస్త సముద్రాలకి అవతల ఒక కొలను ఉన్నది. రోజు ఒక దేవకన్య అక్కడికి స్నానానికి వస్తుంది. స్నానం కాగానే కొలనులో ఉండే తామరాకు మీద చీర పరుచుకొని ఆమె నిద్రపోతుంది. తామర తూడుతో సహా ఆమెను జాగ్రత్తగా తీసుకునిరా అని చెప్పి దేవి అతనిని ఒక చిలుకగా మార్చి పంపింది. చిలుక రూపంలో ఉన్న రామరాజు ఏడు సముద్రాలు దాటి వెళ్ళి కొలను చేరుకున్నాడు. అక్కడ ఒక చెట్టు కొమ్మ మీద పొంచి ఉండి దేవకన్యకు నిద్రపట్టగానే తామరతుడును జాగ్రత్తగా తుంపి దేవకన్యతో సహా తెచ్చి దేవికి అప్పగించాడు. ముసలిదాని రూపంలో ఉన్నామే దుర్గాదేవి అనే రహస్యము దేవకన్యకు తెలుసు. అమ్మా, చీర లేనిదే నేను దేవలోకంలోకి ఎలా పోగలను? నా చీర నాకిప్పించు అని దుర్గాదేవిని ప్రార్థించింది. దేవి అప్పుడు నిజరూపం దాల్చి, సరే, నీ కోరిక నెరవేరుస్తాను. నేను చెప్పిన పురుషుణ్ణి పెళ్లాడతావా అని అడిగింది. అందుకు దేవకన్య, నా మేలు కోరే తల్లివి, ఎప్పుడైనా నీ మాటకు అడ్డు చెప్పగలనా అని తన అంగీకారం తెలిపింది. వెంటనే దేవి ఆమె చీర ఆమెకి ఇచ్చివేసి చిలక రూపంలో ఉన్న రామరాజుని మామూలుగా మార్చివేసింది. ఇద్దరినీ దీవించి వివాహం చేసి, నాయనా రాజకుమార, నీ తండ్రి కలగన్నటువంటి ఆడే చిలుక పాడే చిలుక ఎక్కడో ఉన్నాయనుకుంటున్నావు కాబోలు. మీరిద్దరే ఆ చిలుకలు రెండూను, సుఖంగా ఉండండి అని వాళ్ళ చేతులు కలిపి దేవి మాయమైంది. భార్య అయిన దేవకన్యను, ఆరుగురు నాగకన్యలను, మోహిని రూపంలో ఉన్న మాయలేడిని తీసుకుని రామరాజు తన రాజ్యానికి వెళ్ళిపోయాడు. మరునాడు వీరవర మహారాజు దర్బారు చేశాడు. దేశ దేశాల నుంచి రాజులు మహారాజులు వచ్చారు. నిండు సభలో చిన్నవాడు తను సంపాదించుకొని వచ్చిన మాణిక్యరాయిని తండ్రి చేతిలో ఉంచాడు. నాయనగారు, నన్ను ఈ ఆరుగురు కన్యలను ఒక్క వేటికి నరికివేస్తే మీరు మీ కలలో చూసినట్లు చెట్టు కనబడుతుంది. ఖడ్గానికి అంటిన నెత్తురుతో చెట్టు మొదలు తడిపితే మాకు మళ్ళీ మామూలు స్వరూపాలు వచ్చేస్తాయి అని చెప్పాడు.
రామరాజు చెప్పినట్లుగానే వీరవరుడు చిన్న కొడుకుని నాగకన్యలని ఒక్క వేటుకు నరికివేశాడు. తనకు కలలో కనిపించినట్టే సరిగ్గా రాగివేళ్లు, వెండి మొదలు, బంగారపు కొమ్మలు, పచ్చల ఆకులు, ముత్యాల వంటి మొగ్గలు, పగడాల వంటి పళ్ళు కలిగిన ఆ చిత్రమైన చెట్టు కనపడింది. ఆ చెట్టున ఒక బంగారు ఉయ్యాల వేలాడుతోంది. అందులో ఆడే చిలుక ఆడుతూ పాడే చిలుక పాడుతూ ఉన్నాయి. అక్కడే చెట్టు క్రింద బంగారు లేడి పచ్చిక మేస్తున్నది. మేస్తున్న లేడిని వీరవర మహారాజు గురిచూసి తన వద్ద ఉన్న మాణిక్యరాయితో కొట్టాడు. మోహిని మాయమైపోయింది. వెంటనే ఖడ్గానికి పట్టి ఉన్న నెత్తురుతో చెట్టు మొదలు తడిచేసరికి కనుల పండుగగా చిన్న కుమారుడు, ఆరుగురు నాగకన్యలు మామూలు రూపంతో కనపడ్డారు. వీరవర మహారాజుకి ఇటువంటి వింత కల రావటము, పైగా కలలో జరిగినవన్నీ నిజం కావటము చూసి దేశ దేశాల నుంచి వచ్చిన రాజులందరూ ఆశ్చర్యపడ్డారు. చిన్న కుమారుడు చేసిన ఘనకార్యాలకు మెచ్చి వీరవరుడు తన రాజ్యం అతనికే పట్టం కట్టాడు. అతనికి ఆరుగురు నాగకన్యలను ఇచ్చి అతి వైభవంగా పెళ్లి చేసి తాను చీకు చింత లేకుండా హాయిగా విశ్రాంతి తీసుకుంటున్నాడు. కథ అయిపోయింది ఫ్రెండ్స్. నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.